పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్. అటు ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ కంప్లీట్ చేసుకొని ప్యాకప్ చెప్పిన పవర్ స్టార్ ఇటు ఓజీ మూవీకి సంబంధించిన డబ్బింగ్ కూడా పూర్తి చేశారు. చకచక ఇప్పటి వరకు కూడా ఫ్యాన్స్ చాలా నిరాశపడుతూ కూడా ఎప్పుడెప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తున్నటువంటి మూవీస్కి బ్యాక్ టు బ్యాక్ అప్డేట్స్ ఇస్తూ కూడా ఫ్యాన్స్లో ఒక క్రేజ్ని పెంచేస్తున్నాడు పవన్ కళ్యాణ్. పవర్ స్టార్ పవన్ ఓజీ మూవీలో తన పాత్రకు డబ్బింగ్ పూర్తి చేశారు. ఈ విషయాన్ని మూవీ యూనిట్ ట్వీట్ చేస్తూ కూడా సేమ్ ఉస్తాద్ భగత్ సింగ్లో లాగానే తన డబ్బింగ్ పాత్ర పూర్తి చేసినట్లుగా కూడా ఒక ట్వీట్ అందించారు. ఓజీని మనం ఎలా చూడాలనుకుంటున్నామో అలానే ముగించారు అని పేర్కొంటూ పవన్ ఫోటోలను షేర్ చేసింది. అంతకుముందు డైరెక్టర్ సుజీత్ అలాగే మ్యూజిక్ డైరెక్టర్ తమన్తో ఉన్నటువంటి పవన్ ఫోటోను పంచుకుంటూ పక్కన తను డబ్బింగ్ కంప్లీట్ చేసిన పిక్స్ని షేర్ చేస్తూ పవన్ ఫ్యాన్స్కి మరొక హాట్ అప్డేట్ ఇచ్చింది. ఓజీ లోగోతో ఉన్నటువంటి డ్రెస్ను పవన్ ధరించడం గమనార్హం. అయితే ఈ మూవీ సెప్టెంబర్ 25న మూవీ రిలీజ్ చేస్తున్నట్లు మూవీ యూనిట్ తెలిపింది.